చాలా క్లుప్తముగా వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము 10వ వచనం.
రూబేనీయులును గాదీయులును మనష్షే అర్ధ గోత్రపు వారును
రూబేనీయులు గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారును అక్కడ యొర్దాను దగ్గర ఒక బలిపీఠము కట్టిరి, అది చూపునకు గొప్ప బలిపీఠమే.
అక్కడ యొర్దాను దగ్గర ఒక బలిపీఠమును కట్టిరి. అది చూపునకు గొప్ప బలిపీఠమే.
చాలు, చిన్న మాట మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు సహాయం చేయనట్లుగా మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి ప్రభువా, గడిచిన దినములన్నీ కూడా ప్రభువా నా తండ్రి మీరు మాకు తోడయుండి ప్రభువా నా తండ్రి సమస్త క్షేమము చేత ప్రభా మమ్మల్ని ఈ దినము ప్రభువా నా తండ్రి నాయన మీ పరిశుద్ధ సన్నిధిలో అయా ఈ రీతిగా కూడి మిమ్మల్ని ఘనపరిచి మీ నామాన్ని హెచ్చించే భాగ్యం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా నా తండ్రి నాయన, ఈ దినము ప్రారంభించినది మొదలుకొని ఇంతవరకు కూడా ప్రభా మీరు మాకు తోడయుండి సహాయము చేసి మీ యొక్క సన్నిధి ఈ స్థలమందుంచి నడిపించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ దాసుని ద్వారా అనేకమైనటువంటి విషయాలను మాకు తెలియజేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. విత్తిన వాక్యమును ప్రభా మా అందరి హృదయాలలో ప్రభా మీరు నీరు కట్టి ఫలింపచేయండి. అదేవిధముగా ఇదిగో తండ్రి ప్రభువా, మరి కొంత సమయము ప్రభా మీ మాటలు వినాలని మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము తండ్రి, మీకు వందనాలు. అయా నా తండ్రి, మనుష్యుల మాటలైతే మాకు అయా ఆదరణ కలిగించేవిగా ఉండవు నాయన. ప్రభా నా తండ్రి మమ్మల్ని అయా నా తండ్రి నష్టాలకు గురి చేసేవిగా ఉంటాయి. కానీ ప్రభా మీ మాటలైతే మమ్మల్ని ఈ లోకములో అయా నా తండ్రి నాయన పాపము నుంచి, శాపము నుంచి, సమస్త దుర్నీతి నుంచి విడిపించి అయా ప్రభా మీ వాక్యం మమ్మల్ని సరిచేసేది నాయన, మీకు స్తోత్రాలు. మరి ఒక మారు ప్రభా మీ మాటలు వినాలని మేము సిద్ధపడి ఉండగా మీ మాటలు మాత్రమే వినిపించమని, నన్ను మీ సిల్వ చాటున మరుగుపరుచుకోమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను మా పరమ తండ్రి. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనం ప్రతిరోజు ధ్యానిస్తూ ఉండాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథము ప్రతిరోజు మనం ఎందుకు ధ్యానించాలి అనంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు అనేక విషయాలు తెలుసుకోవడం కోసం. అంతేనా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేక అనేక విషయాలు మనం తెలుసుకోవడం కోసం మనం ధ్యానించాలి. అదే విధముగా దేవుడు ఏం చెప్పాడు? కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదా, మొదటి కీర్తనలో ఏమంటాడు? యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చుట వలె ఉంటాడు.
ధ్యానించువాడు ధన్యుడు.
దీన్ని చదవడం వల్ల మనకు ఆశీర్వాదము, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి సమస్తము మనకు తెలుస్తుంది. అదేవిధముగా మనకు జ్ఞానం వస్తుంది. ఈ లోకంలో ఒక చదువుకున్న వాడి కంటే కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివిన వాడి జ్ఞానము చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంఏలు, ఎంఎస్సీలు, బీఈడీలు, బీటెక్లు ఏదైనా చేయవచ్చు కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివిన వాడి తెలివి కంటే చదువుకున్న వాడి తెలివి చాలా తక్కువగా ఉంటుంది. అంత జ్ఞానము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు దేవుడిచ్చాడు. అనేక విషయాలు తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం ప్రతిరోజు చదివేవారిగా మనం ఉండాలి. అదే విధముగా ప్రతి వారము కూడా మందిరానికి మనం క్రమం తప్పకుండా రావాలి. ఎందుకు అనంటే మనం చదివినటువంటి ఈ లేఖనాలు మనకు కొన్ని అర్థం కావు. కాబట్టి మనం ఈ ప్రతి వారము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని దాసుడు చెప్పినటువంటి మాటలు అందులో ఉన్నట్లు మనం చదివిన ఆ యొక్క లేఖన భాగాలను మనకు చెప్పినప్పుడు అవి మనకు అర్థమవుతాయి. అందులో నీకు అర్థం కాని విషయాలు ఏదైనా ఉంటే దైవజనుడు చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి మాటలను మనం చూసినట్లయితే, ఆహా, ఈ యొక్క మాటకు ఇదా అర్థమని మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఆదివారం మనం క్రమము తప్పకుండా దేవుని మందిరానికి రావాలి. ప్రతిరోజు దేవుని ధర్మశాస్త్రాన్ని చదవాలి. ఇది మన జీవితంలో మనం అన్వయించుకున్నప్పుడు మన జీవితంలో మనం ఆశీర్వాదాలను చూడగలుగుతాం. కాబట్టి మనం ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఒక మాట సెలవిస్తున్నారు. యెహోషువ గ్రంథములో ఒక మాట చదివినట్లు చూసినట్లయితే మనం ఏమంటున్నాడు? 10వ అధ్యాయంలో రూబీయులను, గాదీయులను, మనష్షే అర్ధగోత్రపు వారును అక్కడ యొర్దాను దగ్గర ఒక బలిపీఠమును కట్టిరి, అది చూపునకు గొప్ప బలిపీఠం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే బలిపీఠం అనేది ఒకటి ఉన్నది. ఈ బలిపీఠం అనేది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఒకసారి మనం చూసినట్లయితే నిర్గమకాండ గ్రంథంలో చూడండి ఒకసారి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అక్కడ నిర్గమకాండము 20 అధ్యాయము 24వ వచనం చూడండి ఒకసారి. 20 అధ్యాయము 24వ వచనం.
పీఠమును
మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను.
నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను.
నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఎవరికి సెలవిస్తున్నాడు ఇది? చూడండి, నిర్గమకాండము 20 అధ్యాయము 24వ వచనంలో ఏమంటున్నాడు అంటే, దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు. ఏంటంటే, నీవు నాకు రాళ్లతో బలిపీఠము చేయునప్పుడు మంచి రాళ్లతో దానిని
మంచి రాళ్లతో కట్టకూడదు, కట్టకూడదు.
మలచిన
మలచిన రాళ్లతో దానిని కట్టకూడదు. దానికి నీ పనిముట్టు తగిలించిన ఎడల అది అపవిత్రమగును. మరియు నా బలిపీఠము మీద నీ దిగంబరత్వమును కనపడకయుండునట్లు మెట్ల మీద దానిని ఎక్కకూడదు.
చాలండి. ఇక్కడ ఏమంటున్నాడంటే బలిపీఠం గురించి చెప్తున్నాడు. దేవుడు మోషే గారితో మాట్లాడి ఆయనకు అనేక విషయాలు తెలియజేశాడు. తన సేవా ధర్మమును ఏ విధముగా నిర్వర్తించాలని అనేక విషయాలను తెలియజేస్తూ వచ్చాడు. ఆయన అనేక ఆజ్ఞలను ఆయనకు చెబుతూ ఒక బలిపీఠాన్ని గురించి కూడా అక్కడ తెలియజేశాడు. బలిపీఠం మీద ఏం చేయాలంటే దహన బలును అర్పించాలి. దాన్ని ఏం చేయకూడదంట? దాని మీద ఇనుప పనిముట్టు తగలకుండా చూడాలంట. అదేవిధంగా ఇంకేమంటున్నాడు? పనిముట్టు తగలకూడదు, అపవిత్రమగును అని అక్కడ సెలవిస్తున్నాడు. బలిపీఠం అనేది చాలా జాగ్రత్తగా చేయాలి అని తెలియజేస్తూ వచ్చాడు. బలిపీఠాన్ని అక్కడ దాని యొక్క విధానం ఏ విధంగా ఉండాలో తెలియజేస్తూ వచ్చాడు. అదే విధముగా బలిపీఠం మీద దహన బలులను అర్పించాలి అని తెలియజేస్తూ వచ్చాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండ గ్రంథములో కూడా అనేక విషయాలు బలిపీఠమును గురించి తెలియజేశాడు. చూడండి ఒకసారి ద్వితీయోపదేశ కాండ గ్రంథము 12వ అధ్యాయము చూడండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండ గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం చూడండి ఒకసారి.
నీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థానమునకు ఏర్పరచుకుని స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెనని,
నీ దేవుడైన యెహోవా నీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థలముగు ఏర్పరచుకొను స్థలమును వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెనని, అక్కడికే మీరు మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను, మీ మొక్కుబడులను, అర్పణములను, మీ స్వేచ్ఛార్పణములను, పశువులలోను గొర్రె మేకలలోను తొలుచూలు వాటిని తీసుకొని రావలెను.
అక్కడికే మీరు మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను, మీ మ్రొక్కుబడి అర్పణములను, మీ స్వేచ్ఛార్పణలను పశువులలోను గొర్రె మేకలలోను తొలిచూలు వాటిని తీసుకొని రావలెను.
ఇక్కడ కూడా తెలియజేస్తున్నాడు ఏంటంటే, మీ దేవుడైన యెహోవాను గూర్చి ఏమంటున్నాడు? మీ దేవుడైన యెహోవా మీ సమస్త గోత్రములలో తన నామమును స్థాపించుకొనుటకు నివాస స్థలముగా ఏర్పరచుకొను స్థలమును వెదకి అక్కడికే యాత్ర చేయుచుండవలెను.
నివాస స్థలము వెదకి అక్కడికే యాత్ర.
దేవుడు ఒక స్థలాన్ని సిద్ధపరిచి అక్కడికే ప్రజలందరూ రావాలని సెలవిచ్చాడు. ఒక బలిపీఠము కట్టి అక్కడే ఆ ఇశ్రాయేలీయులందరూ కూడా అక్కడికి వచ్చి తమ బలులను, తమ స్వేచ్ఛార్పణలను, వారైతే ఏదైతే వారు అక్కడ అర్పించాలనుకున్నారో అవన్నీ కూడా అక్కడికే వచ్చి వారు అర్పించాలని వారికి ఒక నియమాన్ని, ఒక నిబంధనను పెట్టడం జరిగింది. వారు ఏం చేయాలంట? వెదకి అక్కడికే యాత్రలు చేయుచుండవలెను. అంటే వారు ఎక్కడున్నా కూడా, వారు ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా వారు ఆ యొక్క స్థలమునకే వచ్చి దేవునికి వారి యొక్క అర్పణలను అర్పించాలని తెలియజేస్తూ వచ్చాడు. అలాంటి బలిపీఠము, దేవుడు వారికి చెప్పినటువంటి బలిపీఠము ఇక్కడ వీరు కట్టారు. ఎక్కడ కట్టారు చూడండి యెహోషువ గ్రంథంలో. దేవుడు చెప్పినట్లుగానే వారు ఒక బలిపీఠాన్ని వారు కట్టారు. దేవుడు చెప్పిన ప్రకారము బలిపీఠము కట్టినప్పుడు ఏం జరిగింది అంటే చూడండి ఒకసారి, అదే 12వ వచనం చదవండి ఒకసారి. యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము.
ఇశ్రాయేలీయులు ఆ మాట వినినప్పుడు సమాజమంతయు వారితో యుద్ధము చేయుటకు షిలోహులో కూడి ఇశ్రాయేలీయులు గిలాదులోనున్న రూబేనీయుల యొద్దకును, గాదీయుల యొద్దకును, మనష్షే అర్ధగోత్రపు వారి యొద్దకును, యాజకుడగు ఎలియాజరు కుమారుడైన
ఇశ్రాయేలీయులు ఆ మాట వినినప్పుడు సమాజమంతయు వారితో యుద్ధము చేయుటకు షిలోహులో కూడి ఇశ్రాయేలీయులు గిలాదులోనున్న రూబేనీయుల యొద్దకును, గాదీయుల యొద్దకును, మనష్షే అర్ధగోత్రపు వారి యొద్దకును, యాజకుడగు ఎలియాజరు కుమారుడైన ఫినేహాసును పంపిరి.
ఫీనెహాసును పంపిరి.
చాలండి. దేవుడు చెప్పాడు, మీరు ఒక బలిపీఠాన్ని కట్టాలి, ఆ బలిపీఠం మీద దహన బలులు అర్పించాలి, మీరందరూ వచ్చి ఆ యొక్క స్థలములో మీరు అర్పించే అర్పణలను అక్కడ అర్పించాలి, మీరు యాత్ర చేయుచు వచ్చి అక్కడ ఆ స్థలములో దేవునికి సమర్పించాలని అక్కడ తెలియజేస్తూ వచ్చాడు. అయితే ఇక్కడ వీరు ఒక బలిపీఠాన్ని కట్టారట. కట్టినప్పుడు ఇశ్రాయేలీయులంతా కలిసి వారితో యుద్ధం చేయడానికి వచ్చారట. దేవుడు చెప్పినట్లుగానే వారు మందిరాన్ని, ఆ యొక్క బలిపీఠాన్ని కట్టారు. మరి బలిపీఠాన్ని కట్టినప్పుడు వీళ్ళు సంతోషించాలి, కానీ వీళ్ళు ఏం చేశారంటే యుద్ధం చేయడానికి వచ్చారు. వీరంతా కూడా సహోదరులే, ఇశ్రాయేలీయుల 12 గోత్రముల వారే. కానీ ఒక 3 గోత్రముల వారు వేరొక స్థలంలో ఉన్నారు. 3 గోత్రముల వారు వేరొక స్థలంలో ఉండి ఒక బలిపీఠాన్ని కట్టారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుంచి బయలుదేరినప్పుడు వారు కనానుకు వచ్చి, కనాను దగ్గరికి వచ్చినప్పుడు ఏమైందనంటే యొర్దాను యువతల కొంత స్థలాన్ని వారు ఆక్రమించుకున్నారు. అదేవిధముగా వారు కనానులోనికి కూడా వాళ్ళ సహోదరులతో వెళ్ళారు. ఎందుకు అనంటే వారికి సహాయం చేయడానికి అక్కడికి వెళ్ళారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని వెళ్ళగొట్టి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా చెదరగొట్టి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడానికి వాళ్ళ సహోదరులకు వారు సహాయకారులుగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైందనంటే చూడండి ఒకసారి 7వ వచనం చూడండి.
మోషే బాషానులో మనష్షే అర్ధగోత్రపును యెహోషువ పడమట దిక్కున యొర్దాను అద్దరిన వారిని సహోదరులలో మిగిలిన అర్ధగోత్రపును స్వాస్థ్యములిచ్చిరి.
మోషే బాషానులో మనష్షే అర్ధగోత్రమునకును యెహోషువ పడమటి దిక్కున యొర్దాను అద్దరిన వారిని సహోదరులలో మిగిలిన అర్ధగోత్రమునకును స్వాస్థ్యములిచ్చిరి.
మరియు యెహోషువ వారి నివాసములకును వారిని వెళ్ళనిన్నప్పుడు
మరియు యెహోషువ వారి నివాసములకు వారిని ఎల్లనంపినప్పుడు అతడు వారిని దీవించి వారితో ఇట్లనెను.
అతడు వారిని దీవించి వారితో ఇట్లనెను,
ఏమంటున్నాడు చదవండి.
మీరు మిక్కిలి కలిమి గల వారై అతి విస్తారమైన పశువులతోనూ వెండితోనూ బంగారముతోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ అతి విస్తారమైన వస్త్రములతోనూ
మీరు మిక్కిలి కలిమిగలవారై అతి విస్తారమైన పశువులతోనూ వెండితోనూ బంగారముతోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ అతి విస్తారమైన వస్త్రములతోనూ తిరిగి మీ నివాసములకు వెళ్ళుచున్నారు.
తిరిగి మీ నివాసములకు వెళ్ళుచున్నారు. మీ శత్రువుల దోపుడు సొమ్మును మీరును మీ సహోదరులను కలిసి పంచుకొనుడి.
మీ శత్రువుల దోపుడు సొమ్మును మీరును మీ సహోదరులను కలిసి పంచుకొనుడి. వీరు ఏం చేశారంటే వాళ్ళ సహోదరులకి సహాయం చేస్తూ కనానులోనికి ప్రవేశించి అక్కడున్న వారందరినీ కూడా వెళ్ళగొట్టి అక్కడున్నటువంటి ఏదైతే దేవుడు చెప్పాడో అదంతా కూడా జరిగించి తిరిగి వారి యొక్క నివాసాలకు వారు బయలుదేరి వెళ్ళారు. దేవుడు చెప్పాడు, ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి బలిపీఠములు కావచ్చు, దేవతా స్తంభములను కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా మీరు తునాతునకలు చేసేసి మీరు ఆ యొక్క ప్రాంతాన్ని స్వాధీనము చేసుకోండి, మరలా ఆ యొక్క ప్రాంతాన్ని మీరు స్వాధీనం చేసుకోవాలని సెలవిచ్చి ఆ మోషే గారికి యెహోషువ గారికి తెలియజేశాడు. అయితే వీరు వెళ్ళారు, వాళ్ళ సహోదరులకు సాయం చేశారు. తిరిగి మరలా వాళ్ళ యొక్క ప్రాంతానికి వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరిగిందనంటే వాళ్ళు ఒక బలిపీఠాన్ని కట్టారు. ఇశ్రాయేలీలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో, షిలోహులో ఉన్నటువంటి ఆ ప్రాంతానికే వీళ్ళు వెళ్ళి వీరు అర్పించవలసినటువంటి ఆ యొక్క బలులను అర్పించాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఒక బలిపీఠాన్ని కట్టారు. బలిపీఠము కట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకనంటే దేవుడు చెప్పినట్లుగా చేయాలి, అంతేగాని దేవునికి వ్యతిరేకంగా పని చేయకూడదు. ఇక్కడ చూసినట్లయితే వారు వాళ్ళని సంహరించడానికి వచ్చారు, యుద్ధం చేయడానికి వచ్చారు. అయితే ఎందుకు వారు ఆ విధంగా చేయవలసి వచ్చిందనంటే ఒకసారి చూడండి, 20వ వచనం చూడండి. ఒకసారి మనం చూసినట్లయితే,
జెరహు కుమారుడైన
జెరూహు కుమారుడైన ఆకాను ప్రతిష్ఠితమైన దానిలో నుండి
ఆకాను ప్రతిష్ఠితమైన దాని విషయములో తిరగబడినప్పుడు ఇశ్రాయేలీయులు సర్వ సమాజము మీదకి కోపము రాలేదా?
తిరగబడినప్పుడు ఇశ్రాయేలీయుల సర్వ సమాజం మీదికి కోపము రాలేదా?
తన దోషము వలన ఆ మనుషుడొకడే మరణమాయెను.
తన దోషము వలన ఆ మనుష్యుడొక్కడే మరణమాయెనా? అంటే వీళ్ళు చేసినటువంటి ఆ తప్పిదాన్ని బట్టి ఇశ్రాయేలీల సర్వ సమాజం మీదికి దేవుని ఉగ్రత వస్తుందనే భయంతో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని చంపడానికి వచ్చారు. మీరు చేసింది ఏంది, ఎందుకు బలిపీఠాన్ని మీరు కట్టారు అని వాళ్ళు యుద్ధం చేయడానికి వచ్చారు.
బలిపీఠము ఎందుకు కట్టారు? మీరు షిలోహులో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి రావాల్సిన వారై ఉండగా మీరు ఇక్కడ బలిపీఠాన్ని ఎందుకు కట్టారని వారు ప్రశ్నిస్తూ వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నారు? ఒక వ్యక్తి పాపము చేయడం వల్ల ఇశ్రాయేలు సమాజం మీదకి దేవుని ఉగ్రత వచ్చి దేవుని కోపము రగులుకున్నది. మరి మీరు చేసినటువంటి ఈ యొక్క పాపాన్ని బట్టి ఇశ్రాయేలీలంతా కూడా నశించేవారిగా ఉన్నారు. మీరెందుకు ఇంత భయంకరమైనటువంటి తప్పు చేశారని వారు అడుగుతూ వచ్చారు. అప్పుడు వారేమంటున్నారంటే చూడండి, 21వ వచనం చదవండి ఒకసారి.
అందుకు రూబేనీయులను, గాదీయులను, మనష్షే అర్ధగోత్రపు వారును,
అందుకు రూబేనీయులను, గాదీయులను, మనష్షే అర్ధగోత్రపు వారును ఇశ్రాయేలీయుల ప్రధానులతో ఇచ్చిన ఉత్తరమేదనగా, దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు, సంగతి ఆయనకు తెలియను.
ఇశ్రాయేలీయులు ప్రధానులతో ఇచ్చిన ఉత్తరమేమనగా, దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు సంగతి అని ఆయనకు తెలియును. ఇశ్రాయేలీయులు తెలుసుకొందరు, ద్రోహము చేతనైనను యెహోవా మీద తిరుగుబాటు చేతనైనను మేము ఈ పని చేసిన ఎడల
ఇశ్రాయేలీయులు తెలిసికొందురు, ద్రోహము చేతనైనను యెహోవా మీద తిరుగుబాటు చేతనైనను మేము ఈ పని చేసిన ఎడల నేడు మమ్ము బ్రతకనీయుడి అని సెలవిస్తున్నారు.
నేడు మమ్ము బ్రతకనీయకుడి.
దేవుళ్ళలో యెహోవాయే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, ఆయనే దేవుడు. మరి యెహోవాయే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని అన్నప్పుడు మరి వీళ్ళు బలిపీఠం ఎందుకు కట్టాల్సి వచ్చింది అని అంటే కింద చెప్తున్నారు. ఏమంటున్నారంటే చూడండి, యెహోవాను అనుసరింపక తొలగిపోయి దహన బలి అయినను నైవేద్యమునైనను దాని మీద అర్పించుటకే గాని, సమాధాన బలులను దాని మీద అర్పించుటకే గాని మేము ఈ బలిపీఠమును కట్టిన ఎడల యెహోవా తానే విమర్శ చేయునుగాక, వేరొక హేతువు చేతనే ఈ బలిపీఠమును కట్టితిమి.
అనుసరింపక తొలగిపోయి దహన బలినైనను నైవేద్యమునైనను దాని మీద అర్పించుటకే గాని, సమాధాన బలులను దాని మీద అర్పించుటకే గాని మేము ఈ బలిపీఠమును కట్టని ఎడల యెహోవా తానే విమర్శను చేయునుగాక. వేరొక హేతువు చేతనే ఈ బలిపీఠమును కట్టితిమి.
వేరొక హేతు ఉంది, వేరొక కారణం ఉంది, దానికోసమే మేము ఈ బలిపీఠాన్ని కట్టాం. అంతే తప్ప ఈ బలిపీఠం మీద మేము దహన బలులను సమాధాన బలులను అర్పించడానికి కాదు అని అక్కడ వాళ్ళు తెలియజేస్తూ వచ్చారు. అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఏమంటున్నారంటే, ఒకవేళ చూడండి ఏమంటున్నాడు, 24వ వచనం చదవండి.
ఏమనగా, రాబోవు కాలమున
ఏమనగా రాబోవు కాలమున మీ సంతానపు వారు మా సంతానపు వారితో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాతో మీకేమి సంబంధము?
సంతపు వారు మీ సంతానపు వారితో ఇశ్రాయేలీయులు దేవుడైన యెహోవాతో మీకేమి సంబంధము?
ఇశ్రాయేలీయులు యొర్దాను ఆ ప్రాంతంలో ఉన్నారు, వీరు యువతల ప్రాంతంలో ఉన్నారు. వీళ్ళు ఏం చేశారంటే, ఒకవేళ ఈ నెక్స్ట్ తరం అంటే వీళ్ళ తర్వాత తరము ఎవరైతే ఉన్నారో వారు ఒకవేళ యెహోవాను మర్చిపోయి వేరొక దేవుళ్ళను ఆశ్రయిస్తారేమో అనే ఒక ఆలోచనతో ఈ యొక్క బలిపీఠాన్ని వారు కట్టారంట. ఎందుకు అనంటే ఇశ్రాయేలీయులు వారు అవతల ఉన్నారు, వీళ్ళు యువతల ఉన్నారు. నెక్స్ట్ తరం వారికి ఏమవుతుందనంటే ఈ బలిపీఠాన్ని చూసినప్పుడు మీతో వారికేమి సంబంధము, ఈ బలిపీఠమే ఆ బలిపీఠమా అని వారు తెలుసుకుంటారు. కాబట్టి ఒకవేళ ఇక్కడ బలిపీఠం లేకపోతే వారితో మనకు సంబంధం లేదని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి మేము ఈ బలిపీఠాన్ని కట్టాము. మనం కూడా ఈరోజు ఈ భూమి మీద అలాగే చెదిరిపోయామన్నమాట. ఎలాంటి ఆనవాళ్ళు లేకపోవడానికి కారణాన్ని బట్టి మనం కూడా ఈ లోకంలో అలాగే చెదిరిపోయాము. కానీ వాళ్ళ ఆలోచన ఎలా ఉందనంటే, మనం అలా చెదిరిపోకూడదు, దేవునికి మనం మన యొక్క సంతతి దేవుణ్ణి మర్చిపోకూడదు, మనం అంతా కలిసి ఉండాలనే ఆలోచనతో మేము ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందని వారు తెలియజేస్తూ వచ్చారు. కాబట్టి వారు చేసినటువంటి ఆ పని మంచిదే. కాబట్టి ఆ యొక్క నిర్ణయం వాళ్ళు తీసుకున్నారు. మన జీవితంలో కూడా ఈ యొక్క దేవుని మాటలు మనకేం తెలియజేస్తున్నాయంటే మన జీవితంలో అనేక ఆత్మీయ పాఠాలను తెలియజేస్తూ వస్తున్నాయి. ఈ యొక్క వాక్యాన్ని మనం ఆత్మీయముగా పరిశీలించినట్లయితే, మనం ఆత్మీయముగా అర్థం చేసుకున్నట్లయితే మనకు ఏ విషయమై తెలియజేస్తుందనంటే, మనము కూడా దేవుని కొరకు ఏదైనా పని చేసినప్పుడు అది సత్యమైనప్పుడు, అది యథార్థమైనప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన జీవితంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా మనల్ని అనుకున్నప్పటికీ కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు నిజముగా దేవుని కొరకు రోషము కలిగి నిలబడి అది దేవుని కొరకు చేసినట్లయితే ఖచ్చితముగా నీవెవరికి భయపడాల్సిన అవసరం లేదు. వారు కూడా అక్కడ అదే నిర్ణయం తీసుకున్నారు. ఆత్మీయంగా మనం అర్థం చేసుకున్నట్లయితే మన జీవితంలో ఇది ఒక అర్థవంతమైనటువంటి మాటలు అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుని కొరకు మనం నిలబడ్డప్పుడు, మనం ఏదైనా పని చేసినప్పుడు అనేకులు వారికి తోచినట్లుగా వారు ఏదైతే ఆలోచిస్తారో దాని ప్రకారం మనపై అనేక మాటలు కావచ్చు, అనేక విధాలుగా మనల్ని ద్వేషిస్తూ వస్తూ ఉంటారు. కాబట్టి మన జీవితంలో మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం దేవుడి పని చేసేటప్పుడు మనం దేవునికే భయపడాలి. కాబట్టి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏ విధంగా ఉందో మనం కూడా ఆ విధముగా మనం దేవుని కొరకు నిలబడగలిగితే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇక్కడ వారు తీసుకున్నటువంటి నిర్ణయ ప్రకారం మన జీవితంలో కూడా మనం దేవుడి కోసం నిలబడ్డప్పుడు ఎంతో మంది ఎన్నో విధాలుగా మనకు తెలుసు, మనకు ఎంతో ఏ విధముగా మన వెనక ఏ విధంగా మాట్లాడుతూ ఉంటారో, ఎంతమంది మనల్ని ద్వేషిస్తూ ఉంటారో, దూషిస్తూ ఉంటారో మనకు తెలుసు. అయినా కానీ దేవుని కొరకు మనం నిలబడాలి. ఎందుకనంటే అది సత్యం, అది యథార్థం. కాబట్టి మనం నిలబడాలి. మనం తప్పు చేస్తే భయపడాలి, అంతే కదా. మనం భయపడాలంటే ఏదైనా తప్పు చేస్తే మనం భయపడాలి, కానీ తప్పు చేయనప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మన జీవితంలో కూడా మనం ఏం చేయాలంటే దేవుని కొరకు రోషము కలిగి నిలబడాలి. మనపై ఎవరు ఎంతమంది మనల్ని ద్వేషించి దూషించి ఆఖరికి మనల్ని సంహరింపజూసినా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దేవుడు ఈ మాటల ద్వారా మనకు తెలియజేస్తున్న విషయం ఏంటనంటే, మనం ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. కేవలం దేవునికి మాత్రమే భయపడాలి, ఆయన ఆజ్ఞలకు మాత్రమే భయపడాలి, ఆయన కట్టడాలకు మాత్రమే మనం భయపడేవారిగా ఉండాలి. కాబట్టి ఇట్టి ఆత్మీయ జీవితం మనం కలిగి ఉందాం. మంచిది రండి, మనం ఈ యొక్క మాటల ద్వారా మనల్ని దేవుడు బలపరిచినందుకు ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం.